ఈ మధ్య ఒక చిన్న ఫేస్బుక్లో ఒక క్లిప్పింగ్ వచ్చింది. అది ఎంతమంది చూసారో తెలియదు కానీ ఒక సామాన్య ఆటో డ్రైవరు ఆ ఆటో వైపు వెనక వైపున, ఆటో మీద వెనక వైపున ప్రతిరోజు భగవద్గీతలో ఒక శ్లోకాన్ని దాని అర్థాన్ని రాసి ఆయన ప్రతిరోజు మారుస్తున్నాడు.
మీరు పనిచేస్తారు అందరికీ పనిచేస్తారు.
వైజాగ్లో అండి,
అలాంటి ప్రచారం అది ఎక్కడ, అది మొత్తానికి ఎక్కడో మొత్తానికి వచ్చింది, అది చూసాం.
విజయవాడలో, విజయవాడలో
ఒక బ్లాక్ బోర్డులా పెట్టాడు.
ఆ పని ఇందాక గురుగారు చెప్పినట్టుగా కార్ల మీద మనం ఎందుకు చేసుకోకూడదు?
ఆటో వాళ్ళు కానీ
కార్ల మీద అంటే రోజు మార్చడానికి అవ్వదు కాబట్టి పర్మనెంట్గా ఒక శ్లోకం కానీ ఒక ఇది కానీ రాసుకోవచ్చు.
అక్కర్లేదు, పర్మనెంట్.
అట్లాగే గత 15 రోజులు గత నెల ఈ నెల 8వ తారీఖు నుండి 23 వరకు 15 రోజుల పాటు ఇక్కడ చిన్నపిల్లలకి గీత బోధన ఒక కార్యక్రమం జరిగింది.
అడిగి తీసుకో.
సమ్మర్ క్యాంపులు అనేది దాని కింద ప్రవేశించాం. దగ్గర దగ్గర 60 మంది పిల్లలు వచ్చారు. 60 మంది పిల్లలు కూడా పొద్దున్నే 6:30 నుంచి 7:30 నుంచి 9, 8:30 దాకా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ తీసుకొని కంపల్సరీగా వచ్చేవారు ప్రతిరోజు. నిన్న ఆదివారం నాడు వాళ్ళందరికీ ప్రైజులు వాళ్ళ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న అందరికీ ధన్యవాదాలు. చాలా అంటే కొంత ఆలస్యమైనప్పటికీ ఉన్నారు. అయితే మరి నేను ఇంత మాట్లాడానంటే ఒక్కపూటే భోజనం చేస్తాను. ఆ ఒక్కపూట ప్రసాదాన్ని చాలా చక్కగా ఎటువంటి రజోగుణం లేకుండా చేసి నివేదన పెట్టి మాకు తీసుకొచ్చిన వారు ఉద్ధవ ప్రభు. ఉద్ధవ ప్రభు ఇటండి, రండి రండి. ఎందుకంటే బండి బాగుంది బండి బాగుంది అంటే అలాగే అందుకు పెట్రోల్ పోయింది, అవునా? అలా ఇవాళ పెట్రోల్ వచ్చింది వారే. రండి ఉద్ధవ ప్రభు, లేకపోతే మేమేం ఉద్ధరిస్తాం ఇక్కడ? ప్రభు అంటే మీరు అంటే ఈ Visakhapatnamలో ఈ ఇస్కాన్ సాంప్రదాయంలో చాలా సీనియర్ మోస్ట్ అనమాట. ప్రభు అంతకుముందు బర్మాలో ఉన్నారా?
నేను బర్మాలో పుట్టాను. మా తల్లిదండ్రులు ఆంధ్రులే.
అదిగో విన్నారా? చెప్పనా? బర్మాలో పుట్టారు. చెప్పండి, మీ పరిచయం చేసేసి అలా శాంతిమంతం చెప్పేద్దాం.
అసలు మా తల్లిదండ్రులు బర్మా దేశం నుండి అక్కడ నేను జన్మించాను. జన్మించి ఇక్కడ వచ్చాను చిన్నప్పుడు. వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత నా 12 సంవత్సరాలు వయసు. ఒరిస్సాలో కొన్ని రోజులు పెరిగాను, నార్త్ ఇండియాలో. నా తెలుగు కొద్దిగా బాగుండదు కానీ మీకు అర్థమవుతుంది. పోర్ట్లో జాయిన్ అయ్యాను. పోర్ట్లో జాయిన్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ ఇస్కాన్ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు పుస్తకం చదివి మనకు మార్పు వచ్చింది. మార్పు వచ్చిన తర్వాత చాలా ప్రయత్నాలు చేసాం. చేసి కొద్దిగా సమాజానికి కొద్దిగా భగవద్గీత భాగవతం అని చేసాము. ప్రభుజీ కూడా మనకి సహకారం చేశారు. అప్పట్లో తిరుపతిలో తను ఉండాలి.
రెండోది ఏంటంటే, ఇప్పుడు నేను ఇస్కాన్కి జాయిన్ అయ్యి ఇప్పుడు 45 సంవత్సరాలు అయింది. అలాగే ప్రచారం చేస్తుంటాను. అప్పుడు కృష్ణని మార్పులు అంటే ఇప్పుడు చెప్పుకుని వచ్చాడు కదండి, లాస్ట్ మినిట్ మీకు చెప్పిస్తే వెళ్ళిపోతాను. మా అబ్బాయి మా ఇంటికాడ పుట్టి మనం పెరిగి శాకాహారం చేస్తూ అంతే భక్తి మార్గంలో ఉంది. ఒక పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి చేసుకోలేదు ఇప్పుడు. లాస్ట్కి తన సందేశం ఏంటంటే, నాన్నగారు ఒక అమ్మాయిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకుని ఇంటికాడ వెళ్ళిపోమన్నా. ఎందుకంటే నేను పెళ్లి చేసుకున్నాను కదా, మీ పర్మిషన్తో పెళ్లి చేసుకుంటాను, లేకపోతే చేసుకోను చెప్పారు. అంటే అమ్మాయి ఎవరంటే క్రిస్టియన్ అన్నారు. క్రిస్టియన్ అని నాకు కొద్దిగా భయం వచ్చింది. లాస్ట్కి నేను చెప్పాను, అమ్మాయికి తీసుకురమ్మను. తీసుకొస్తే అమ్మాయికి చెప్పాను, మా పద్ధతులు నీకు తెలుసా అని అడిగాను. మా పద్ధతులు నీకు తెలుసా అంటే, తెలుసు, మీ అబ్బాయి చెప్పారు ఈ విధంగా ఈ విధంగా ఉన్నారని. నువ్వు క్రిస్టియన్ అంటున్నావు, క్రిస్టియన్ కాకుండా వాళ్ళు ఫ్యామిలీలో చర్చ్ ఫాదర్లు ఉన్నారు. చర్చ్ ఫాదర్లు తర్వాత అందరూ ఇద్దరు మూడు కుటుంబాలు కాదు, అన్ని కుటుంబాలు చూస్తే అందరూ క్రిస్టియన్నే, ఎవరు హిందువులు కాదు. లాస్ట్కి అమ్మాయి ఇంటికి రావడం, అమ్మాయికి బోధించడం, చెప్పడం, భగవద్గీత చెప్పడం, అన్నీ చెప్పిన తర్వాత అమ్మాయి మా ఇంటికి వస్తున్నాం, మా పద్ధతులు పాటించాలి, లేకపోతే రాకలేదు. 100 శాతం అవసరం, 100% ఆలోచించుకొని ఈ మార్గం రమ్మన్నారు. లాస్ట్ అమ్మాయి ఒప్పుకున్నారు. వచ్చారు. తర్వాత తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, తల్లిదండ్రులు ఒప్పించారు. ఒప్పించారు. మొన్న ఏప్రిల్ 4లో పెళ్ళి అయింది. మన ఒక భక్తుడు వచ్చి పిలిచారు.
నన్ను పిలిచారు, నాకు కుదరలేదు ఎక్కడో. ఓ ఇంత ఉందా పెళ్లి వెనక లొల్లి, వితౌట్ ఉల్లి జై తడి పోచమ్మ తల్లి.
లాస్ట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనీసం 50 మంది వచ్చారు. మా పెళ్ళి చూశారు. చూసిన తర్వాత నోరు మూసారు. వాళ్ళు అందరూ చెప్పారు, బాగా చేసాం. చర్చ్ ఫాదర్ ముగ్గురు నలుగురు వచ్చారు.
అది ఏమర్థమవుతుంది? మనం నిలబడాలి.
స్ట్రాంగ్గా నిలబడాలి. ఆమె కానీ ఈయన కానీ స్ట్రాంగ్గా నిలబడాలి.
అదిగో అక్కడ జ్యోతిలాగా, ఉద్ధవ ప్రభులాగా.
Hare Krishna Prabhuji.
Live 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 live
live
ఒక్క సెకండ్ టైం
please.
కాను.
ప్లీజ్.
గురు అంటే గురుగారని చెప్పొద్దు అంటారు ఆయన, నాకు మెంటర్ అని చెప్తాను. ఓకే, నా ఇంట్లో సేమ్,
ఆయన మీకు మెంటరు, ఆయన అంటే మాకు మెంటరు. మీరు చెప్పండి.
సో మా ఇంట్లో కూడా సేమ్ ఇలాంటి ఇష్యూ జరిగింది. మా అబ్బాయి కూడా ఒకరోజు డిక్లేర్ చేశాడు, ఓకే తప్పనిసరి తీసుకురా అని చెప్పాం.
ఓహో,
అమ్మాయి అయితే పాపం లేదు లేదు మాధవ్ అన్నీ చెప్పారు, నేను అన్నీ పాటిస్తానని చెప్పింది అమ్మాయి. సంతోషం అమ్మ, అయితే తల్లిదండ్రులు పిలవండి మాట్లాడదామంటే వచ్చారు. వస్తూనే మేమైతే కొంచెం పర్వాలేదు కానండి, మా ఫాస్టర్ ఒప్పుకోడు. అమ్మ మీ బిడ్డను మీరు కన్నారా ఫాస్టర్ కన్నారా? డైరెక్ట్గా అడిగానండి, ఇందులో మొహమాటం లేదు, డైరెక్ట్గా అడిగాను.
అలా లైవ్ లో ఫైట్ చేస్తాడు మా శివ.
సో అంచేత వచ్చారు తల్లిదండ్రులుగా మీ ఉద్దేశం చెప్పండి, నాకు
నిలబడండి, ఇదే మనకు సందేశం.
ప్రపంచంలో ఎవరితో నాకు సంబంధం లేదంటే అలా కాదు, మీరు పసుపు రాసుకుంటారు, బొట్లు పెట్టుకుంటారు, నేను చస్తే నా తల దగ్గర దీపం కూడా పెద్ద గోడలే పెట్టాలి, అలా ఇష్టమైతే రండి. సరే వెళ్ళాం, మేము కూడా వెళ్ళాము. ఒక 6 నెలలు వెయిట్ చేసాం, కబురు రాలేదు. అమ్మ మా అబ్బాయి మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఒకళ్ళు ఒకళ్ళు ఇష్టపడిన తర్వాత పెళ్లి చేయడం మన ధర్మం, తల్లిదండ్రులుగా మన ధర్మం. వాళ్ళు ఎలా బతుకుతారో అవసరం పోనీ వదిలేద్దాం. హిందూ మ్యారేజ్ నేను చేస్తాను, మీ ఇంట్లో నిశ్చితార్థం పెట్టండి, ఉంగరాలు పెట్టండి, నా ఇంట్లో మ్యారేజ్ అలా కుదరదు. మీ ఇంట్లో నీళ్ళు కూడా తాగం, మీరు బొట్లు పెట్టుకుంటారు, పసుపు రాసుకుంటారు కాబట్టి మీ ఇంట్లో నీళ్ళు కూడా తాగం. నాయన తండ్రిగా నేను వాళ్ళ కాలు పట్టుకోలేదు కానీ అన్ని ప్రయత్నాలు చేశాను. సరే మీ అమ్మాయికి ఇష్టం అంటున్నావు కదా, తీసుకొచ్చే, నేను పెళ్లి చేస్తాను, ఎవరు వస్తే నేను ఫైట్ చేసి నేను చూస్తాను ఆ సంగతి అంటే అమ్మాయి ఒకటే మాట ఉంది, చిన్నప్పటి నుంచి పెంచారు, పెద్ద చేశారు, మా అమ్మ నాన్న ఎట్లా వచ్చేస్తారు వదిలిచ్చేస్తారు మాధవ్ అందంట. మరి అది నువ్వు డిసైడ్ చేసుకోరా, నువ్వు అమ్మాయి అంత స్ట్రాంగ్గా చెప్పినప్పుడు మరి నేనేం చేయలేను, నీ చేతిలో ఏముందో నువ్వు నీ ఆలోచన చేయను అంటే అప్పుడు ఇక నిలబడి బట్టి ఇక తండ్రిగా పెళ్లి చేద్దాం ఉద్దేశం ఉన్నప్పుడు కూడా వాళ్ళ వైపు నుంచి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మీరు బొట్టు పెట్టుకున్నారు, పసుపు పెట్టుకున్నారు, మీ ఇంట్లో నీళ్ళు తాగాం, మీరు కూడా మతం మారండి, నన్ను కూడా మతం మారితేనే అమ్మాయిని ఇస్తాము, బేరం పెట్టారు. నిలబడ్డాం, భగవంతుడు మాకు ఆశీర్వదించారు, వాడు వారి వాళ్ళ సంబంధం చూసుకున్నారు,
దరిద్రం మనకు వదిలిపోయిందా? ఓహో, పోనీ ఎలా అయినా పర్లేదు, గుర్తుపెట్టుకోండి, ఏది గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు వేరే సంబంధం చూసుకున్నారు.
ఇక్కడేమో ఇలా సక్సెస్, అలా వదిలించుకోవడంలో సక్సెస్ గుర్తుపెట్టుకుందా?
ఇంకో
ఏదో పుణ్యానికి పోయి అయ్యో పాపం అని తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకోకూడదు, కొంపడది దరిద్రం.
లాస్ట్కి కంక్లూషన్ చెప్తా.
No compromise.
మా కోడలు ఇంటికి వచ్చిన తర్వాత
Part 2, Baahubali 2.
పెళ్ళి అయిపోయిన మరుసటి రోజు మామగారు నేను ఏం చేయాలి
ఆహా ఆహా,
చెప్పాను. స్నానపానం చేసి దేవుని గుడికి వెళ్ళి, మాకు దీప పూజ రూమ్ ఉంది, పూజ చేసి దండం పెట్టి జపం చేసుకుంటాం.
చూసారా? ఒక్క ముక్కలో చెప్పనా, పాపం బ్యాచ్ కమ్ టు దీపం బ్యాచ్, వెరీ సింపుల్.
స్ట్రాంగ్గా ఉండాలండి.
అదే
ఎన్నాళ్ళైంది సార్ జరిగే ఎపిసోడ్?
ఇంకా మొన్న ఏప్రిల్ సార్, ఒక ఎప్పుడు సార్?
మొన్న అయిపోయింది,
ఇప్పుడు 4వ తారీఖు.
ఏప్రిల్ 4.
ఏప్రిల్ 4, అంతే, ఒక నెల, నెలలో వెన్నెల.
ఒక నెల గడిచింది. జై శ్రీరామ్.
నాన్న అందరూ.